కృప మరియు సత్యం కలుసుకున్నప్పుడు దేవుడు david కు సింహాసనం వాగ్దానం చేశాడు. సౌలు సంవత్సరాల తరబడి అతన్ని వెంబడించినా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఇది దేవుని సత్యాన్ని చూపిస్తుంది. david బత్సెబాతో పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపపడి ప్రార్థించాడు. దేవుడు అతన్ని క్షమించాడు. అయినా పరిణామాలు ఎదురయ్యాయి. ఇది అపజయం తర్వాత కూడా దేవుని కృపను సూచిస్తుంది. యేసు పేతురుతో, నీవు పేతురువు, పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థము, ఈ బండమీద నా సంఘమును కట్టుదును అని చెప్పారు. పేతురు బలహీనతలతో ఉన్నప్పటికీ దేవుడు అతనిని పెంతెకొస్తను దినమున సువార్త ప్రచారం చేయటానికి వాడాడు. దేవుని సత్యము పేతురు పిలుపును నెరవేర్చింది. పేతురు మూడుసార్లు యేసును నిరాకరించాడు. కాని యేసు అతనిని ప్రేమతో మళ్లీ స్థాపించాడు, తృణీకరించలేదు. దేవుని కృప అతనికి రెండవ అవకాశమిచ్చింది. దేవుడు యాకోబుకు జన్మహక్కు మరియు ఆశీర్వాదాన్ని వాగ్దానం చేశాడు. చివరికి అతడిని గొప్ప జనముగా చేయడం ద్వారా దేవుని సత్యం ఆ నిబంధనను నిలబెట్టింది. యాకోబు మోసం చేసినప్పటికీ దేవుడు బెతేలు వద్ద అతనిని కలిశాడు, రక్షించాడు, అతని అన్న ఏశావుతో శాంతిగా కలిసిపోయే స్థితికి తీసుకొచ్చాడు. దేవుని కృప అతని లోపాలను కప్పిపుచ్చింది. దేవుడు జెకర్యా వృద్ధాప్యంలో గబ్రియేలు దేవదూత ద్వారా ఒక కుమారుడి జన్మిస్తాడని వాగ్దానం చేశాడు. జెకర్యా సందేహించినప్పటికీ దేవుని సత్యము వాగ్దానాన్ని నెరవేర్చింది. యోహాను జన్మించాడు. జెకర్యా నమ్మకములేకపోవడం వలన దూత జెకర్యాను మూగవాడిగా చేసింది. అయితే ఆ శిశువు జన్మించి వినయంతో యోహాను అని పేరు పెట్టినప్పుడు జెకర్యాకు అతని మాట తిరిగి వచ్చింది. దేవుని కృప అతనికి రెండవ అవకాశాన్ని ఇచ్చి ఆయన విశ్వాసాన్ని గౌరవించింది. మీ జీవితంలో దేవుని కృప మరియు సత్యం కలుసుకుంటే ఏ శత్రువు నిలవగలడు? ఎవరు అడ్డుపడగలరు? మీపై ఉన్న దేవుని వాగ్దానాన్ని ఎవరూ నిలిపివేయలేరు.